చెప్తున్నాడు, మనం కాదు కదా. భగవానుడు ఏం చెప్తున్నాడంటే ప్రతి మానవుడు కోరుకునేది ఏంటంటే ఇతరుల నుంచి మనం కోరుకునేది ఒకటి ఉంటుంది. ఏంటంటే సత్కారం. ఏటా సత్కారం అంటే మనల్ని పొగడాలి. వాళ్ళు పొగిడినప్పుడే కదా మనం వాళ్ళతో స్నేహం చేస్తాం. మరి ఇక్కడ ఏం చెప్తున్నాడు, అంత పొగిడే విధానం అందరూ కోరుకుంటాం. మనందరం పొగడతమే కావాలి మనకు అందరికీ. నన్ను నాలుగు పొగడలేదు, నన్ను నీళ్ళు పొగడలేదు, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాము సరిగా చూడలేదు, వీళ్ళు మనల్ని పట్టించుకోలేదు అంటాం కదా. అవన్నీ లోపల ఉంది మన లోపల. అది రజోగుణానికి సంబంధించింది, అది తమో గుణం కూడా కాదు, రజోగుణం. రజోగుణం ఏం చేస్తుంది, అందరూ నా నా మీద కింద ఉండాలనుకుంటుంది. మీకు అర్థమైందా? అందరూ నాకంటే కింద ఉండాలనుకుంటుంది. అదే చిన్న ఇంట్లో ఉన్నవాళ్ళు కూడా వాళ్ళు అదే పెద్ద ఇంట్లో ఉన్న వాళ్ళు అహంకారంతో ఉంటారు అనుకుందాం, మళ్ళీ చిన్న ఇంట్లో వాళ్ళు కూడా అహంకారం ఉంటుంది. బాగా ఏ ఆ పూటకు ఆ పూట తెచ్చుకునే వాళ్ళు కూడా అహంకారం ఉంటుంది. అసలు మనిషికే అహంకారం అంటే ఆ పూట ఈ పూట మనం పక్కన మానవుడికే అహంకారం ఎక్కడి నుంచి వచ్చింది ఇది? అది ఈవేళ రాలేదు, అది లోపల నుంచే ఉంది. మన పూర్వీకులు పూర్వం నుంచే ఉంది. చిన్నప్పటి నుంచి కూడా మన చిన్నతనం ఆడుకునేటప్పటి నుంచి కూడా అనుకోకుండా మన వస్తువుని మన నాది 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 అనేది ఉంది. ఈ నాది అనేది తీసేసినప్పుడు వాళ్ళు ఏమవుతారు, నాది లేదనుకో, అప్పుడు మనకి యోగి అవుతారు. యోగులు నాది లేదు ఇంకా వాళ్ళకి ఏదో ఏ వస్తువు అన్న ఒకటే. అది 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 చేయమంటున్నాడు. అంటే రజోగుణులు ఎలా ఉంటారు కాబట్టి మనం ఏ గుణంలో ఉన్నామో తెలుసుకోవడం కోసం. మనం ఏ గుణంలో ఉన్నామో అదే మనం తెలుసుకోవాలి కదా. మనం కూడా అగో నన్ను గౌరవ గౌరవించలేదు, నన్ను అగౌరవపరిచారు, మరి రెండు మనమే అంటున్నాం. మనం గౌరవించలేదు, మనల్ని అగౌరవపరిచారు అంటే మనం వెళ్ళిన తర్వాత పట్టించుకోలేదంటే ఏమంటున్నాం మనం, అగౌరవపరిచారు. మరి వెళ్ళిన తర్వాత రా రా అని కుర్చీ కట్టేశారు అనుకో, ఎన్ని చేసినా ఇంకా ఏదో ఒకటి ఉంటుంది, ఇంకా నన్ను ఇంకా ఎలా లేదు, ఎంత బాగా చూసినా ఇంకా మాకు ఇంకా సరిగా చూడలేదు అనే ఉంటుంది అన్నమాట. అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ లోపల ఉన్న అంతర్కరణంలో ఉంది ఇదంతా. ఎక్కడ అంతర్కరణములందున్న ఏమంటే సోహమందు అంతర్కరణమునందున్న జీవాత్మ. ఈ ఆత్మని ఏమంటున్నాడంటే ఆ బతిమాలుకుంటూ అంటే శృతులను శృతులను బతిమాలుకుంటూ దాన్ని బుజ్జగించమన్నాడు. ఎవరిని?
ఈ మనసుని, ఈ మనసు సోహం అనే హృదయంలో ఉన్న సోహం అనే అంతర్గరణంలో ఉంది.
మనసు మనమే కొద్దిగా
సోహం అంటే ఏంటి? ఊపిరి. ఊపిరి తీసుకుంటున్నాం, వదులుతున్నాం, తీసుకుంటున్నాం కదా. తీసుకునేటప్పుడు వదిలినప్పుడు దాని మీద దృష్టి పెడితే ఆలోచనలు రావు.
అదే
మనం ఏం చేస్తాం? ఊపిరి తీసుకుంటాము, ఇంకోటి ఆలోచిస్తాం, ఊపిరి తీసుకుంటాము, ఇంకోటి ఆలోచిస్తాం. ఈ ఆలోచన ఈ ఆలోచన బలం పెంచి పెరుగుద్ది. మన అంతర్కరణలో ఏమవుద్దంటే ఆలోచన బలం పెరిగినప్పుడు ఎవరో గుర్తొస్తారు, వాళ్ళు చేసిన పని గుర్తొస్తుంది. వెంటనే మనకు లోపల మంచి ఎప్పుడు గుర్తురాదు, గుర్తుపెట్టుకోండి.
రాదండి, చెడే గుర్తుకొచ్చేస్తుంది.
వెంటనే చెడు గుర్తుకొస్తుంది. చెడు గుర్తు రాగానే అందుకే అన్నాడు శృతులను, అంతర్కరణలో ఉన్న శృతులు అంటే జ్ఞాపకాలు. శృతులు అంటే ఏంటి? జ్ఞాపకాలు. శృతులను అన్నట్లని బతిమాలి నువ్వు వద్దు, మనకు ఏం అవసరం లేదు, మన పిల్లల్ని కూర్చోబెడతామో అలా కూర్చోబెట్టమంటున్నాడు.
అని ఉచ్ఛ్వాస నిశ్వాస మీద
వద్దు మనకు వద్దు, మనకు ఆరు జోలికి వెళ్ళొద్దు అని ఎవరిని అనమంటున్నాడు?
వాటికి వెళ్ళొద్దు.
ఈ ఆత్మని. ఈ ఆత్మకి అంతే అంటిస్తుంది పాపాన్ని. ఆత్మకి ఏమంటిస్తుంది అంటే మనసే, ఇదిగో ఇంద్రియాలే అంటిస్తాయి పాపాలు. ఈ అంటించిన పాపాలు మళ్ళీ ఎప్పుడు ఎప్పటికి ఇదంతానో మరి జన్మకి. ఎప్పటికి? ఈ జన్మ కాదు, ఈ జన్మలో అంటింత ఉంటుంది. ఈ పాపాలన్నీ దేనికి అంటుతుంది? ఆత్మకి. అందుకే సోహం అనేది ఆత్మ. సోహం అనేది ఆత్మకు బలం ఎవరు? స్వాహం అంటే ఊపిరి.
ఉచ్ఛ్వాస నిశ్వాసలండి.
ఊపిరి ఊపిరిని అందుకే ఏం చెప్పాడు? ఊపిరి తీసుకుంటూ దీర్ఘంగా తీయమన్నాడు. దీర్ఘంగా తీసినప్పుడు ఏమవుతుందంటే దాని మీద దృష్టి వెళ్ళిపోతుంది కదా మనకి.
ఆలోచన వస్తుంది.
ఎక్కువ ఇలా తీసినప్పుడు దాని మీద దృష్టి వెళ్ళిపోతుంది, అప్పుడు రెండో దృష్టి ఉండదు. అప్పుడు ఈ ఈ కర్మలు అంటుకోవు దానికి. దేనికి?
ఆత్మకండి.
ఆత్మకి. లేకపోతే కర్మలు అంటుకున్నా ఇంకో మళ్ళీ జన్మ ఎత్తాలి. మళ్ళీ జన్మ ఎత్తున్నాడు, ఏ జన్మ ఎత్తుద్దో మనకి ఏమన్నా తెలుసా?
అది తెలుసండి.
చూసారు, మనకు తెలుసా? ఈ కర్మ
మరి ఆత్మని ఏమి అంటు అంటజాలమని చెప్తున్నారు కదండి.
అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆత్మ ఏమి అంటజాలం ఉన్నది మనకి మళ్ళీ జన్మ ఎత్తుంది కదా, మరి ఎందుకు ఎత్తుంది మరి పాప?
అంటే ఈ ఆత్మను అంటించకపోతే మరో జన్మ ఉండదండి.
ఇప్పుడు అంటుకుంటున్నాయి అన్నీ, ఈ అంటుకున్న అన్నీ ఒక దిక్కున పోగట్టే దాన్నే చిన్న చిన్న చిత్తం అంటారు. చిత్తము, చిత్తము చిత్తములో దాగున్నాయి ఇవన్నీ పోగొడుతున్నాయి చిత్తంలో. దీనికి ఆత్మ వెళ్ళి ఆత్మ ద్వారాగా చిత్తంలోకి వెళ్తున్నాయి. ఇప్పుడు నా ఆత్మ శోభించింది, నా ఆత్మ ఎంతో బాధపడింది అంటున్నారు లేదా?
అంటున్నామండి,
అంటే ఎవరు బాధపడ్డారు?
ఆత్మ
పైన దెబ్బలైతే శరీరం బాధపడింది. పైన ఎవరిని కొట్టారు ఎవరు బాధపడ్డారు?
శరీరం బాధ.
శరీరం బాధపడింది. మన లోపల కొట్టారు ఎవరు?
మాటలో పట్టుంటారు.
ఓ మాట ఓ మాట ఇసిరారు, అది కనపడింది. ఇప్పుడు బల్లెమో కత్తో కర్రో ఏదో కనపడుద్ది, కనపడకుండా ఉండేది ఒకటి ఉంది, దాన్నే వాక్కు అంటారు. ఈ వాక్కు ద్వారా వచ్చింది గుచ్చుకుందనుకో, ఎవరు ఎవరు బాధపడుతున్నారు? లోపల మనసు మనసు కొట్టుకుంటుందో ఆత్మకు చేరుకుంది. అది ఈ ఆత్మ కొట్టుకుంది. ఈ ఆత్మ శోభ నన్ను బాధ పెట్టావు కాబట్టి నువ్వు కూడా ఏమంటున్నాడు గబుక్కళ్ళకి, మరి ఋషులు అందరూ కూడా క్షమించే శాపం శాపం ఇచ్చారు, అలా నువ్వు కూడా సర్వనాశనం అయిపోతావు అంటున్నారు వాళ్ళు.
శాపం ఇచ్చారు.
అంటున్నారు లేదా? అంటే ఎవరన్నా బాధ పెట్టినాడు ఆ మాట వచ్చేస్తుంది కదా.
వచ్చేస్తుంది.
అంటే ఎవరికి అంటుకుంది ఇది? మరి ఆత్మకు అంటుకుంది, అంటుకుంది.
ఆత్మకే
ఆత్మ ఎప్పుడు అంటుకోదు అన్నాడు అంటే నైనం చిందంతి చిత్రాన్ని నైనం దహతి పావక నచైనం క్లేదయం త్యాపో నచోచయతి మారుత. అంటే ఈ ఆత్మని కనపడదు కదా కత్తితో నరకనాకే, అగ్నిలో పెట్టాక కాలదంట. ఎందుకంటే అగ్ని రూపంలో కూడా ఆత్మ ఉంది లోపల. నీటిలో పెడితే తడదంట. నీటిలో ఏం పెట్టినా తడిసిపోతుంది. మనం ఏం పెట్టినా, ఇగో ఇది ఇది పెట్టినా, ఏది పెట్టినా, పుస్తకం పెట్టినా ఏదన్నా తడుతుంది. ఆత్మ తడుతుందా? తడదు. ఆత్మ తన్నాక లేదు, కత్తితో నరకనాక లేదు, నరికడదు, ఏది అవదు. మరి అలాంటి ఆత్మ ఏంది? తెలియకుండానే ఈ శృతులన్నీ అంటుకున్నాయి. శృతులు అంటే జ్ఞాపకాలు. ఈ జ్ఞాపకాలన్నీ దేనికి అంటుకున్నాయి?
ఆత్మ.
మనస్సు జ్ఞాపకం చేస్తుంది లోపల నుంచి, వదిలేదు ఏమీని. ప్రతిదీ జ్ఞాపకం ఉంటుంది. ముందు వారం మనం మాట్లాడుకున్న అన్ని జ్ఞాపకం చేస్తుంది. దాని మీద దృష్టి పెడితే పాపకర్మ కూడా జ్ఞాపకం చేస్తుంది, ఎక్కడన్నా జరిగిన తప్పును కూడా జ్ఞాపకం చేస్తుంది, ఎప్పుడన్నా మనం చేసిన తప్పును కూడా జ్ఞాపకం చేస్తుంది. వదిలేదు ఇదేమిని, అన్నీ జ్ఞాపకం చేస్తుంది. కానీ అన్నీ మనకు తెలుసు, కానీ చేయడం మాంతం మానం మానకపోతే ఏమవుతుంది? కర్మ వస్తుంది.
పాపం మళ్ళీ
కర్మ రావడం వల్ల ఏమవుతుంది?
జన్మ
జన్మ వస్తుంది. జన్మ వస్తు జన్మ ఎందుకు వస్తుంది?
కర్మ వల్ల
ఇగో ఇది అనిపించడానికి వస్తుంది. ఈ అన్ని అనిపించడం మానేసావు అనుకో, కర్మ ఉందా? కర్మ లేకపోతే జన్మ ఉందా?
జన్మ లేదండి.
రెండు లేనప్పుడు ఏముంది? నువ్వే భగవంతుడు, సాక్షాత్తు ఈశ్వరుడు. ఎవరు? మనమే. మరి ఎలా అవుతాం? అందుకే భగవద్గీత ఏం చెప్తుంది? ఇగో రజోగుణం ఇలా చేస్తుంది, రజోగుణానికి అహంకారం ఎక్కువ, నన్ను బాగా చూడలేదు, నన్ను గౌరవంగా చూడలేదు, నన్ను ప్రేమించలేదు, నన్ను మాట్లాడలేదు, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాం కానీ మమ్మల్ని బాగా చూసుకోలేదు. ఎంత చూడాలి అసలు? ఏం చూసినా పరమేశ్వరుడు చూసి వెళ్ళా అనుకుంటే అయిపోయింది కదా. అందుకే సుప్తపరచుకుని ఏటిని ఈ అంతర్కర్మ ఉన్న ఆత్మని సుప్తపరచుకో అంటే నువ్వు శాంతింపజేసుకో. ఎవరు శాంతింపజేసుకోవాలా?
మన
ఎవరికా చేసుకోవాల్సింది ఇది. అది విషయం తెలియడం కోసం ఈ సత్సంగం. ఏ విషయం? ఈ ఆత్మకి పరమాత్మకి జ్ఞానం ఎలా అంటుకోకుండా, అజ్ఞానాన్ని అంటుకోకుండా జ్ఞానంలోకి వస్తే ఈ జ్ఞానరూపుగా మారుతుంది.
ఆత్మని శుద్ధపరచుకోవాలి.
ఆత్మ మారిందనుకో నువ్వు జ్ఞానరూపు అయిపోయావు. ఎందుకంటే ఈ పంచేంద్రియాలే కాకుండా ఇరవై నాలుగు తత్వాలతో ఉంది శరీరం. తొంభై ఆరు మర్రి కిరువది ఐదు కొమ్మలు తొమ్మ తొమ్మ ధరలారే తొమ్మిది ఉన్నది సర్రు సర్రును తిరుగు పక్షి తుర్రుమనిపోతేని విద్య. ఏంటది? ఇది పోతే పోయింది, ఇంకేమీ లేదు. ఇవన్నీ ఎక్కడున్నాయి?
లోపల పక్షి ఉంది కదా, ఈ పక్షి పోతే ఏమన్నది? ఇంకా ఏమి లేదు.
ఏమీ లేదండి.
ఆ పక్షి ఎవరు?
మనసండి.
అదే ఆత్మ. ఈ పక్షి ఆత్మ. దీనికి బలం చేయాలి. ఏం చేయాలి బలం అంటే కొంచెం సాధన చేయాలి.
కాదు,
ఇంకా ఈ సాధన చేయాలండి.
చేస్తే బలం పెరుగుద్ది. శరీరానికి బలం పెరగదు.
ఆత్మ
శరీరానికి మనం ఇక్కడ కూర్చున్నాం, ఏది శాంతింపు చేస్తుంది? మనస్సు శాంతపడింది. మనసు శాంతి పడితే కుదిట్టపడ్డ మనస్సు ఏమంటాడు అంటే ఏమన్నా ఉంటుంది, కుదిట్టపడ్డ మనసు కాస్త కునుకు అంటాడు కదా, కునుకు వస్తుందంట.
తీపి కలలు పెద్దది.
ఎప్పుడు మనసు కదలకుండా ఉంటే కునుకు వస్తుంది.
మనసు
అంటే ఇదే తేలికైపోయింది, ఇంకా తేలికైపోయింది కదా. ఈ తేలికైపోవడం మెలకుగా ఉన్నదప్పుడు తేలిక అవ్వదు, గుర్తుపెట్టుకోండి. మెలకు ఉన్నదప్పుడు ఆత్మ ఆలోచనలు వచ్చేసి అంటే శరీరం అలసిపోయింది బాగా. అలసిపోతే ఏమైందంటే వీటి మీద దృష్టి వెళ్తుంది ఇంకా. అప్పుడు మనసు కుదుట పడిపోయింది. మనసు కుదుట పడితే కొనుక్కు వచ్చింది, నిద్రపోయాడు. ఎవరు నిద్రపోయారు? మళ్ళీ గుర్తుపెట్టుకోండి, శరీరం నిద్రపోయింది, మనసు ఎక్కడ నిద్రపోదు. మనసుకు మళ్ళీ ప్రయాణం ఉంది, అందులో ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఇందులోంచి అందులోకి, అందులోంచి ఇందులో ప్రయాణం చేసి మళ్ళీ సినిమా చూపిస్తుంది మనకి. అవే మళ్ళీ కళలు.
కలలండి.
ఎవరు పెట్టారు? ఈ ఈ చిన్న చిన్న మెదడు ఉంది కదా, దాన్ని చిన్న మెదడు, ఈ చిన్న మెదడులోకి వెళ్ళడం కోసం ఈ పడుకున్నప్పుడు ఈ ఆత్మ కుదురుగా ఉండదు.
అవును,
మనసు కుదుట పడిపోయింది, కానీ ఆత్మ మాత్రం నాకు ఏదో చెప్పు, నాకు ఏదో చెప్పు అంటే ఈ మనసు మళ్ళీ తిరిగి వెళ్ళి ఈ పడుకున్న శరీరం లేకుండా ఈ చిన్న మెదడులోకి వెళ్ళి చిన్న మెదడులో ఉన్న దాసిని ఉన్నాయి కదా మనకు అన్నీ, అవన్నీ మళ్ళీ చూపిస్తుంది అన్నమాట. ఏంటది?
కలలు
కలలండి.
ఎంత కళలు చూపిస్తుంది, అదే కళలు. మరి అప్పుడున్నా మనం కళ్ళలో వచ్చేస్తున్నారు కదా మీదకి, కాళ్ళ పడిపోయినట్టు కనపడితే, పాము ఏదో తరిగినట్టు కనపడితే, ఎవడో వచ్చి కొట్టినట్టు కనపడితే, మనమే ఎవరితోనో మాట్లాడినట్టు ఉంటుంది, లేకపోతే అమ్మ చనిపోయిన అమ్మ కూడా మన పక్కన కూర్చుని మాట్లాడినట్టు ఉంటుంది, మనకి ఎవరో అన్నం తినిపించినట్టు ఉంటుంది. అన్నీ కళ్ళు ఉన్నాయి కదా. మరి అప్పుడు ఎవరున్నారు? అప్పుడు ఉన్నాం కదా. అంటే ఈ శరీరం పోయినప్పుడు ఉన్నాయా లేదా?
ఉన్నాయండి.
చూసారా? అంటే ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. అంటే మనం పోయినా ఉంది.
శరీరం ఉన్నది
కాబట్టి సత్కర్మలు చేయమన్నాడు. ఎందుకు? సత్కర్మలు చేయడం వల్ల ఈ శరీరం పోయినా ఈ శరీరానికి ఇంకొక శరీరం మళ్ళీ వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది.
పోయినా
ఆ వచ్చే దానికోసం ఇదంతా ఏ దేనికోసం?
వచ్చి వచ్చేదాన్ని
వచ్చే శరీరం
కానీ కనీసం ఎలా లేదన్నా మనకేం మోక్షం వచ్చేద్దని ఎప్పుడూ కలగన అవసరం లేదు. కానీ అయినా ప్రయత్నం చేయమన్నాడు.
చేయమన్నారండి.
నువ్వు ప్రయత్నం చేయి, నువ్వు ప్రయత్నం చేయి. ప్రయత్నం చేస్తే ఎప్పటికప్పుడు ఈ శరీరం పోయి మళ్ళీ కొత్త శరీరం వచ్చింది. మనం సొక్కా చిరిగిపోయింది కదా, మనం బట్టలు పాడైపోయాయి, చిరిగిపోయాయి, ఏం చేస్తాం వాటిని?
ఆయన వదిలేసి కొత్త శరీరం
మళ్ళీ కొత్త తెచ్చుకుంటున్నాం. అలాగే ఇది ఏం చేసింది ఆత్మ? ఈ శరీరాన్ని వదిలేసింది, వదిలేసి కొత్త శరీరం కోరుకుంది.
వదిలేసి కొత్త శరీరం.
ఇప్పుడు సుందరమైన శరీరం అనుకుందాం కదా. సుందరమైన అంటే నీ మనసులో నువ్వు ప్రతిదాన్ని అందంగా చూసినప్పుడు నీ మళ్ళీ అందమైన రూపం వస్తుంది. మీకు అర్థమైందా? ఎవరినన్నా చూసినా అబ్బా భలే ఉన్నారు అంటుంటారు కదా.
కదా. మనం అందరం అనేదే, ఇదేం దాచుకునే పని లేదు. అందరూ మగోళ్ళని అలాగంటారు, ఈ అబ్బాయి భలే ఉన్నాడు అంటారు, ఈ అమ్మాయి భలే ఉన్నది అంటారు, అలా కొంతమంది లక్ష్మీదేవిలా ఉన్నది అంటారు అంటారు కదా.
అంటారు.
ఈ అందాన్ని మనం మనం కూడా ఆనందపడ్డాం అనుకో, మళ్ళీ జన్మలో కూడా ఈ అందమైన స్వరూపం అది ఏది కోరుకుంటే అది వస్తుంది అంటున్నాడు. అదే అందుగురించి చెప్తున్నాను ఈ విషయం. నువ్వు ఏది కోరుకుంటే అది అవుతావు, ఏది కోరుకుంటే చనిపోయేటప్పటికి ఏది కోరుకుంటే అది వస్తుంది అన్నమాట.
అదొకటి
మీకు అర్థమైందా? అందుకే ఈ ఆధ్యాత్మికం ఏం చెప్తుంది భగవద్గీత? నువ్వు ఈగో రజోగుణం ఇలా ఉంది కాబట్టి ఈ రజోగుణాన్ని నువ్వు జాయిగా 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 దాన్ని శుద్ధపరచుకో.
తగ్గింది.
అంటే బతిమాలి బతిమాలి నీ మనసును బతిమాలి, ఇది నాకొద్దు, నాకు వాళ్ళ సరే చూడపో, ఏం పర్లేదు, వాళ్ళ మనవాళ్ళే కదా అని నువ్వు దాన్ని బతిమాలుకో. దేన్ని?
మన ఆత్మ
ఆ మనసుని. మనసుని బతిమాలితే ఆత్మకి వెళ్ళవదు, ఆపేస్తుంది.
ఆత్మ
అందుకు ఎవరిని బతిమాలాలా? మనసులోనే మనం అనుకోవాలా. ఎవరన్నా కాల కోపంగా చూసారనుకో, వాళ్ళు ఎందుకు అనుకున్నారులే నాకేం సంబంధం లేదు అని అనుకోవాలి తప్ప మన మనసుని మనమే బుద్ధగించుకోమన్నాడు.
మన మనసు మనమే బుజ్జగించుకోవాలి.
అది గీతాచార్యుడు ఎంత విపులంగా, అంత సులువుగా, ఎంతో చక్కగా చెప్తున్నాడు మనకి. సెకండ్ శ్లోకం.
మూఢగ్రాహేణాత్మనో వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతిః.